Hi hello everyone, welcome to Uppada Weavers. ఇప్పుడు మీరు చూస్తున్న సారీస్ వచ్చి tissue by cotton printed sarees అండి, లేటెస్ట్ కలెక్షన్. సో ఎవరికైనా కావాలితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మనకి ఏమైనా గ్రూప్ కావాలంటే కనుక బయోలో లింక్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అయితే అవుతుంది. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ సారీస్ వచ్చి త్రిపుర సిల్క్ సారీస్ అండి, ఇవి cotton by tissue. So sari అంతా మనకి ప్రింటెడ్ వస్తుందండి, హ్యాండెడ్ ప్రింటెడ్ అండి. సారీస్ అంతా అద్భుతంగా ఉంటాయి. ఎక్కువ సారీ మీరు చూడొచ్చు, కలెక్షన్ కూడా స్క్రీన్ మీద కనిపిస్తుంది. మీకు ఏదైనా కావాలంటే కనుక వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు త్రూ కొరియర్ సర్వీస్ అయితే ఆల్ ఓవర్ ఇండియా ఉందండి, ఫ్రీ అండి ఇది. సో ఎవరికైనా కావాలంటే కనుక పంపించండి. అండ్ మన దగ్గర పట్టు saris, Kuppadam saris, all type of saris అన్ని అవైలబిలిటీ ఉంటాయండి. సో ఎవరైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. జస్ట్ ఇది ఇచ్చి మనకు ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే, six fifty rupees only. And free shipping all over India. ఎక్కడికైనా సరే మనం ఆల్ ఓవర్ ఇండియాలో మీకు ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తున్నామండి. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు అండి. మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఆరు వందల యాభైకే సేల్ చేస్తున్నామండి. సో ఎవరికైనా కావాలంటే లేటెస్ట్ కలెక్షన్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్ మనకి వస్తుంది. మీకు బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి ఉంచుకోండి, పెట్టగానే మీకు వస్తుంది సారీస్. ఇప్పుడు మీరు కూడా చూడొచ్చు, హ్యాండెడ్ ప్రింటెడ్ సారీస్ అని చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు చూసే కంటే ఇంకా లైవ్లో ఇంకా ఎక్స్పీరియన్స్ మీకు చాలా బాగుంటుంది. ఒకసారి ఆర్డర్ చేసి చూసుకోండి. అండ్ ఈ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వలేరు, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి ఇది. సో ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అండి ఇదంతా. సో ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇది ఈ డిజైన్ కూడా మీరు చూడొచ్చు, డీ డిజైన్ అద్భుతంగా ఉంటుందండి. శారీ అయితే అద్భుతంగా ఉంటుంది, చూసుకోవచ్చు. మీకు కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అండ్ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి. సో ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోండి. అండ్ మన దగ్గర ఉప్పాడ పట్టు, కంచి పట్టు, కుప్పడం పట్టు స్టార్టింగ్ వచ్చి మనకు రెండు వేల నుంచి పదివేల దాకా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. పట్టు సారీస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ మన రీసెలర్, హోల్సేలర్ ఎవరైనా సరే జాయిన్ అవ్వాలనుకుంటే బయోలో మన లింక్ ఇస్తానండి, గ్రూప్ లింక్, అందులో జాయిన్ అవ్వచ్చు. ట్రస్టెడ్ అని హండ్రెడ్ పర్సెంట్. సో ఎవరికైనా కలితే కనిపి మీకు కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అండ్ ఇంకా కలెక్షన్ కావాలనుకున్నా, వేరే కలెక్షన్ కావాలనుకున్నా సరే, మీకు ఏ సారీస్ కావాలని, కాటన్ సారీస్, ఉప్పాడ పట్టు సారీస్, కుప్పడం పట్టు సారీస్, కుప్పడం చందేరి సారీస్, వెంకటగిరి సారీస్, ఉప్పాడ జామ్దాని సారీస్, కంచి సారీస్ అన్నీ మన దగ్గర అవైలబిలిటీ అయితే కనుక ఉంటాయి. అండ్ హోల్సేల్ ప్రైజెస్ అండి ఇవన్నీ. మనం ఇచ్చే ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు, ఎందుకంటే మన సొంత మగ్గాల మీద తయారు చేసే సారీసే. అండ్ త్రూ ఆన్లైన్ ఎంత అండి. సో ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. జస్ట్ మీరు హాయ్ అని పెట్టి మీ సారీ కావాలంటే కనుక ఈ సారీ కావాలని స్క్రీన్ షాట్ చేసి పంపించి పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాను. పేమెంట్ చేసిన వెంటనే త్రూ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ట్రాకింగ్ ఐడి వస్తుందండి, ఎనీ డే. ఓకేనండి. సో ఎవరికైనా కావాలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ డెలివరీ అయ్యాక మేమే మేమే చూసుకుంటామండి. మీకు డెలివరీ డిలే అవుతుందా అంటే కనుక మాకు కాంటాక్ట్ చేస్తే కనుక మేము దాన్ని అప్రోచ్ అవుతామండి. ఎక్కడ ఉన్నది పార్సిల్ కూడా మీకు వెంటనే మీకు చెప్తామండి. పార్సల్ ఎక్కడ ఉందో, డిస్టే ఏ డిస్టెన్స్లో ఉందో మీకు అన్నీ చెప్తానండి. సో ఎవరికైనా కావాలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ don't worry అండి, మీరు అమౌంట్ చేసిన తర్వాత సారీ వస్తుందా లేదా అని అనుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి ఇది. మన మనం పెట్టేదంతా హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్. ఇది వచ్చి బయట ప్రోడక్ట్ అయితే కాదండి, మన హ్యాండ్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అండి ఇది. సో అందుకే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్తున్నామండి. మన దగ్గర సారీ ఉంటేనే ఆర్డర్ తీసుకుంటామండి, లేకపోతే తీసుకోము. సో ఎవరికైనా కావాలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ మీరు చూస్తున్న సారీ వచ్చి ఆరెంజ్ కలర్ సారీ వస్తుందండి. డిజైనింగ్ అయితే ఆసమ్ డిజైనింగ్ అండి. సో ఎవరికైనా కావాలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. జస్ట్ ఇది six fifty rupees, six fifty free shipping అండి. ఇది ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వలేరండి. సో ఎవరికైనా కావాలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లేటెస్ట్ కలెక్షన్ కావాలన్నా సరే, మీరు అప్డేట్ కావాలి, అప్డేట్లో ఉండాలనుకున్నా ఇప్పుడు ప్రజెంట్ వచ్చి సంక్రాంతి క్రిస్మస్కి అయితే హాసమ్ డిజైనింగ్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయండి. లేట్ చేయకుండా మీరు పర్చేస్ చేయాలనుకుంటే కనుక మన నెంబర్కి వాట్సాప్ జస్ట్ హాయ్ అని పెడితే కనుక గ్రూప్ లింక్ ఇస్తాను. ఎవ్రీ ఎవ్రీ మినిట్ మనకి న్యూ అప్డేట్ అనేది వస్తూ ఉంటుందండి. సో మీరు చూసే కన్నా వందల రెట్లు చూడవచ్చు మీరు మోడల్స్. మనకు మార్కెట్లో మోడల్స్ అన్నీ అవైలబిలిటీలో అయితే ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర నుంచి మార్కెట్కి వెళ్తుందండి, అదొకటి గుర్తుంచుకోండి. మనం ఇచ్చే ప్రైస్, మనం ఇచ్చే మోడల్స్ ఎవరైతే ఇవ్వలేరు, ఎందుకంటే మన డైరెక్ట్ వ్యూవర్స్ అండి. సో ఎవరికైనా కావాలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. And sari continue awesome designing. ఇది వచ్చి త్రిపుర కాటన్ అండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, త్రిపుర కాటన్ అండి. టిష్యూ బై కాటన్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఫీల్ ఫ్రీ అండి. సారీస్ అంటే ఎంత హెవీగా ఉన్నాయి అనుకుంటవచ్చు, బట్ సారీ కట్టుకున్న తర్వాత ఆ లుక్కే మీరు చేంజ్, టోటలీ చేంజ్ అయిపోతుందండి. సో ఎవరికైనా కావాలితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న సారీ వచ్చి నెమల్ సారీ అండి. ఇది మీకు ఇంకా కలర్స్ కావాలని, మాకు ఇంకా ఇది వద్దండి వేరే ఏదైనా కావాలన్నా సరే మీకు పంపిస్తామండి. వాట్సాప్ జస్ట్ హాయ్ అని పంపించి స్క్రీన్ షాట్ తీసి ఇందులో కలర్స్ కావాలండి అంటే మీకు పంపిస్తామండి. సో ఎవరికైనా కావాలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఇది ఒక ప్రైస్ ఒకసారి మెన్షన్ చేసుకోండి. ఈవెన్ సెర్చ్ చేసుకోవచ్చు, ఈ ప్రైస్కి ఎవరైనా ఇస్తున్నారంటే ఎవరు ఇవ్వలేరు, ఎందుకంటే మన సొంత మగ్గాల మీద మనం తయారు చేసేది అండి ఇది. హండ్రెడ్ పర్సెంట్ హోల్సేల్ ప్రైజెస్, ఓకేనండి. ఇది బయట మార్కెట్కి వెళ్ళాలంటే మన దగ్గర నుంచి వెళ్ళాలి. సో మనమే డైరెక్ట్ వచ్చేసామండి, ఇంక మార్కెట్కి వెళ్ళి పని లేదు. మీరు జస్ట్ మీరు ఫోన్లో కూర్చుని ఆర్డర్ చేసుకుని చాలు, మీ ఇంటికి వచ్చేస్తాయి. అండ్ చాలా అంటే చాలా చాలా బాగుంటాయండి. సో ఎవరికైనా కలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Just six fifty rupees, six six fifty రూపీస్కి అద్భుతమైన ఉప్పాడ శారీ వస్తుందండి. టిష్యూ ప్రింటెడ్ శారీ అండి ఇది. ప్రింటెడ్ కాస్ట్ మినిమం చాలా ఎక్కువ ఉంటుందండి, ఫోర్ టు ఫోర్ హండ్రెడ్ ఉంటుంది రూపీస్ ఉంటుంది ప్రింటెడ్ ఛార్జెస్. బట్ మనం ఇచ్చేదంటే డైరెక్ట్ కస్టమర్కే సిక్స్ ఫిఫ్టీకేనండి ఇది. సో ఎవరికైనా కలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ సారీస్ అంత అద్భుతమైన సారీస్ అండి, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ కంటిన్యూ మనకి డిజైనింగ్ వస్తుందండి, చూసుకోవచ్చు. మీరు లేట్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లేటెస్ట్ కలెక్షన్ అన్న మీకు అప్డేట్ వస్తూ ఉంటుంది, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మీకు కావాలనుకుంటే కనుక వాట్సాప్ జస్ట్ వాట్సాప్ చేస్తే చాలు, డైరెక్ట్ మీ ఇంటికి వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే just six fifty rupees pay చేస్తే చాలు, మీ ఇంటికి అద్భుతమైన సారీ అయితే మీకు డెలివరీ అయిపోతుంది. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు అండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌ డిఫరెన్స్ ఉంటుందండి ప్రైస్ మార్కెట్కి మనకి. సో ఎవరికైనా కలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ మన దగ్గర ఇవే కాదండి, ఉప్పాడ పట్టు, fancy saris, all type of saris అన్ని అవైలబిలిటీ ఉంటాయండి. మన హ్యాండ్లూమ్ సారీస్ అయితే కనుక ప్రత్యేకత అండి, మనం వచ్చి సొంత మగ్గాలపై నేస్తామండి సారీస్ అనేవి. మనం పర్చేస్ చేసే సారీస్ అయితే కాదు, మన సొంత మగ్గాల మీద తయారు చేసే మనమే హ్యాండ్ ప్రింటింగ్ అండి, స్క్రీన్ ప్రింటింగ్ వేయించి కస్టమర్స్కి మనం ప్రొవైడ్ చేస్తామండి. సో ఎవరికైనా కావాలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, just six fifty rupees. Saris అయితే అద్భుతంగా ఉంటుంది. నేను ఒక్కసారి మీరు చూడొచ్చండి, ఇంతకంటే బెస్ట్ ప్రైజెస్, ఇంతకంటే బెస్ట్ క్వాలిటీ కూడా ఎవరు ఇవ్వలేరు. ఎందుకంటే డైరెక్ట్ డైరెక్ట్ మీరే వీవర్ దగ్గరికి వచ్చేసారు. ఒకటేనండి, మార్కెట్ ప్రైస్ కంటే హండ్రెడ్ పర్సెంట్ తక్కువ ఉంటుంది. మార్కెట్ ప్రైస్ పన్నెండు వందల యాభై రూపాయలు అంటే మనం ఇచ్చే ప్రైస్ ఆరు వందల యాభై రూపాయలు. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. ఒక్కసారి చూడొచ్చు మీరు, అది గమనించుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. సో ఎవరికైనా కలితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ కావాలి, మనకు ఉప్పాడ పట్టు పర్చేస్ చేయాలనుకుంటే కనుక ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి మన నెంబర్కి హాయ్ పెట్టి మీ గ్రూప్ లింక్ ఇస్తాను, దాంట్లో ఒకసారి కలెక్షన్ చూడండి. ఆ తర్వాత మీరు ఎక్కడైనా పర్చేస్ చేసుకోవచ్చు. మనం ఇచ్చే జెన్యూనిటీ, మనం ఇచ్చే క్వాలిటీ, మనం ఇచ్చే ప్రైస్ ఈవెన్ ఎవరు ఇవ్వలేరు. మీరు ఒక ఉద్దేశం ఉంటే కనుక ఇవాళ మనం పండగకి పర్చేస్ చేయాలి ఉప్పాడ పట్టు సారీస్, ఏ సారీస్ అయినా చేయాలనుకుంటే కనుక మన నెంబర్కి హాయ్ పెట్టి ఒకసారి మన దగ్గర ప్రైజెస్ కంపేర్ చేసుకుని మీరు ఎక్కడైనా కొనుక్కోవచ్చు, నో ప్రాబ్లం. మనం ఇచ్చే జెన్యూనిటీ కానీ ప్రైజెస్ కానీ ఎవ్వరు ఇవ్వలేరు, ఎందుకంటే మనకు డైరెక్ట్ వీవర్స్. ఓకేనండి, డైరెక్ట్ వీవర్స్ మేము మేము ఇచ్చే ప్రైస్ ఎవరు ఇవ్వలేరు. సో మనం ఇచ్చే ప్రైస్ క్వాలిటీ మెయిన్. అంటే మార్కెట్లో ఎన్నో రకాల క్వాలిటీలు దొరుకుతచ్చు, బట్ మనం ఇచ్చే క్వాలిటీ, మనం ఇచ్చే ప్రైస్ ఎవరు ఇవ్వలేరు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండ్ hundred percent పట్టు సారీస్. ఇవి మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకోవచ్చు. ఇది పట్టు కాదమ్మో ఇంత తక్కువ వస్తుందంటే హండ్రెడ్ కాదండి, మన డైరెక్ట్ వీవర్స్ వల్ల మీకు ఈ ప్రైస్కి వస్తుంది. ఓకేనండి. మన ఉప్పాడ పట్టులో అయితే కనుక స్టార్టింగ్ టిష్యూ బై పట్టు వస్తుంది, టిష్యూ బై టిష్యూ వస్తుంది. స్టార్టింగ్ వచ్చి టూ కే నుంచి ఉంటుందండి, రెండు వేల నుంచి ఉంటుంది.
అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి కనుక ఈవెన్ మీకు ముప్పై వేల వరకు అయినా సరే మేము చూపించగలమండి సారీస్. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా హండ్రెడ్ పర్సెంట్ పట్టు సారీస్ అండి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకంటే మంచి ఆఫర్స్ అని మీకు డీల్ వస్తాయండి. మీకు నెక్స్ట్ వీడియో వచ్చి మనకి మిస్టేక్ సారీస్ అండి. పట్టు పట్టు పట్టులో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి కదండి, చిన్న థ్రెడ్డింగ్స్ కదా, అవి కూడా అప్లోడ్ చేయబడుతుంది.
ఇవాళ ఉండదు.
సో ఎవరికైనా కావాలంటే కానీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెడీగా ఉంచుకోండి.
అయితే ఒక పది నిమిషాలు ఫోన్ చేయనా, ఎప్పుడు వస్తున్నారు?
మీకు కలెక్షన్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మిస్టేక్స్ అండ్ మిస్టేక్స్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటుందండి. ఓకే రెడీ, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఉప్పాడ పట్టు సారీస్ ఏమైనా చూద్దాం అనుకుంటే కనుక ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మీరు పర్చేస్ చేయాలి చెందాలి అనుకుంటే కనుక ఈ నెంబర్కి వాట్సాప్ చేశారంటే మీకు గ్రూప్ లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వచ్చు.
క్లారిటీగా వస్తుంది.
రీసెలర్స్, హోల్సేలర్స్ మీకు మీ ఫ్రీ షిప్పింగ్తోనే మీకు ఎవరికైనా సరే మేము పంపిస్తామండి. అండ్ మనం ఇచ్చే ప్రైస్కి ఇంకెవరెవరు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చిందండి. ఈ సారీస్ వచ్చి మనకి పన్నెండు వందల యాభై రూపాయలు సేల్ అయితే కనుక మార్కెట్ ప్రైస్ ఉన్నది, మనం ఆరు వందల యాభైకే సేల్ చేస్తున్నాం విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా. సో లేట్ చేయకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్.